ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు తెలుపుచున్నాను. బైబిల్లోని బంగారు మాటలకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ వాక్యం చదువుకొని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము పదో వచనం. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము పదో వచనం. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాని కాపాడెను. ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు బైబిల్లోని బంగారు మాట కనుపాపను. మనం మనందరికీ కనుపాప కలిగి ఉన్నాం. అయితే వాక్యం ఏం సెలవిస్తుంది అనంటే, అరణ్య ప్రదేశంలోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను, అనగా ఇస్రాయేల్ ప్రజలు అరణ్య ప్రదేశంలో ప్రయాణం చేస్తున్నప్పటి సందర్భాన్ని ఎత్తి మరలా మనకు చెప్పడం చూస్తుంటున్నాం. అయితే అరణ్య ప్రదేశంలో భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని, అంటే ఎక్కడో అరణ్యంలో ఉన్నారు, మేము చూడలేదండి అని మనం చెప్పుకుంటాం. ఎక్కడో వేరే ఊర్లో ఉన్నారు లేదా వేరే స్థలంలో ఉన్నారు, మేము చూడలేదు అని అని చెప్పుకుంటాం మానవులంగా. కానీ దేవుడైతే అరణ్య ప్రదేశంలోను భీకరమైన ఎడారిలో ఉండగా కనుగొన్నాడు. ఎవరిని అంటే నిన్ను నన్ను. మనల్ని కనుగొని ఆవరించి దేవుని యొక్క శక్తి చేత, దేవుని యొక్క బలము చేత, దేవుని యొక్క నడిపింపు చేత ఆవరించి పరామర్శించి బాగోగులు తెలుసుకొని ఎలా, ఏంటి అవసరము, తినడానికి ఏం కావాలి, వీళ్ళ నడకలో ఏం కావాలి, వీరికి మార్గం ఎలా సరళం చేయాలని ఆయనే పగలు రాత్రి మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభంగా ముందు నడిచినట్లు మనం చూస్తాం. అనగా దేవుడు వారిని ఆవరించి పరామర్శించి ఏం కావాలో అది పరామర్శించి తను కనుపాపను వలె వాని కాపాడెను. దేవుడు ఈ రీతిగా మానవులమైన మనల్ని అనేక సార్లు కాపాడుతూనే ఉంటారు. ఎలా కాపాడుతున్నారు అంటే మనం చూసినట్లయితే అరణ్య యాత్రలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను ఎలా కాపాడారో మనం చాలాసార్లు చదువుకొని విని ఉంటాం. అయినను మరలా మరలా మనకి దేవుని వాక్యము ఉపదేశించబడుతుంది. అలాగే ముప్పై రెండో అధ్యాయంలోనే రెండో వచనం ఒక్కసారి చదువుతాను. నా ఉపదేశము వాన వలె కురియును. దేవుని ఉపదేశములు మనం ఎన్నోసార్లు విని ఉంటాము. ఎలా విని ఉంటాము అని అంటే వాన వలె కురుస్తూ ఉంటది మన ముందర. దేవుని వాక్యము మన చెవులో పడుతూనే ఉంటది, పడుతూనే ఉంటది. కానీ మనము హృదయంలోకి తీసుకునేది చాలా తక్కువ. అందు గురించి నా వాక్యము ఉప వాన వలె కురియును, నా ఉపదేశము వాన వలె కురియును, నా వాక్యము మంచు వలెను. దేవుని యొక్క వాక్యము మనము పడుకున్నప్పుడు కూడా దర్శనాల ద్వారా చూస్తుంటాం.
దేవుని యొక్క వాక్కు. లేదా మనం వెళ్తూ ఉంటే ఎక్కడి నుండో మనకు ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది, ఎవరో వాక్యం వింటుంటే అది మన చెవిలో పడుతూనే ఉంటుంది, మంచు పడినట్లుగా పడుతుంటుంది. ఆయన ఉపదేశం అయితే వాన వలె కురుస్తూనే ఉంటుంది. ఎక్కడో ఒక చోట మీటింగ్స్ జరుగుతూనే ఉంటాయి, అటెండ్ అవుతూనే ఉంటారు, పరుగెత్తుతూనే ఉంటారు, కూర్చుంటారు, వింటారు. ఎంతవరకు అంగీకరిస్తున్నారు, ఏమి ధ్యానిస్తున్నారు, ఏమి అల్ అన్వయించుకుంటున్నారు, ఎలా నడుస్తున్నారు. కానీ దేవుడైతే ఏం చేస్తున్నాడంటే, మీరు అరణ్యములోనే ఉండండి, భీకర తుఫాన్లోనే ఉండండి, అక్కడ నిన్ను నన్ను కనుగొంటాను అంటున్నాడు. నిన్ను నన్ను కనుగొని ఆవరించి దేవుని యొక్క శక్తి చేత, బలహీనులమైతే ఆయన బలము చేత, మరి ఒకవేళ అనారోగ్యము చేత ఉంటే ఆయన ఆరోగ్యము చేత, ఆయన రెక్కల నీడలో మనల్ని కప్పుతానంటూ ఇంకేమంటున్నాడంటే పరామర్శించి. ఇదే అండి పరామర్శించడం అంటే, బాగున్నారా అని మనం అనుకుంటాం, ఎలా ఉంది ఆ రోజు మీకు బాగాలేదు కదా అని అనుకుంటాం. దేవుడైతే ఆయన అన్ని చేస్తూ పరామర్శిస్తూ ఆవరించి తన కనుపాపను వలె కాపాడును అని మనం చూస్తుంటున్నాం. బైబిల్లోని బంగారు మాట కనుపాప మనందరికీ ఉంది. కనుపాప, ఆ కనుపాపను ఎలా కాపాడుతున్నామో మనకి తెలియాలి కొంచెము. అయితే వాక్యం కూడా ఏమని చెప్తుంది, దేవుడు ఎలా కాపాడుతున్నాడు అంటే కనుగొంటున్నాడు నిన్ను నన్ను, నీవెక్కడున్నావు, ఎలాంటి హీన స్థితిలో లేదా దీన స్థితిలో లేదా ఆపదలో ఏ స్థితిలో ఉన్నానో దేవుడు మనల్ని కనుగొంటాడు. అది మన నిరీక్షణ అయి ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని ఆవరిస్తాడు. ఆవరించడమే కాదు, ఆయన ఏం చేస్తాడంటే పరామర్శించే దేవుడై ఉంటున్నాడు. అందుగురించే నీ కనుపాపను వలె తన కనుపాపను వలె వాని కాపాడాను. ఒక కనుపాపను ఏ రీతిగా అయితే కాపా భద్రపరచబడి ఉందో, మన ప్రతి ఒక్కరి మనిషిలో ప్రతి ఒక్కరికి కన్ను ఉంది. ఆ కన్ను పాప ని కాపాడడానికి ఏదైనా ఒక ఆపద రాగానే మనల్ని మనమే ఏం చేసుకుంటామంటే మొట్టమొదట కళ్ళు బంద్ చేసుకుంటాం. చూడాల్సింది వస్తే దానితోనే చూస్తాము. ఒకవేళ ఆపద అది చూడకూడదు అయితే వెంటనే ఏదైనా ఆయిలే కానీ అలా కడాయిలో నుండి పడుతుంటే కూడా మనము పక్కకు జరగడం ఒక వేరైతే మన మీద పడవచ్చు. కానీ కంటిలో పడకుండా కనురెప్పలు ఏం చేస్తాయంటే కంటి పాపను కాపాడుతుంటాయి. అంటే దేవుని యొక్క సృష్టి రహస్యం అది. దేవుడు చాలా భద్రపరిచి ఆ కంటి పాపను మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టాడు. కంటి పాపను వల్ల నిన్ను నన్ను కూడా కాపాడుతున్నట్టుగా దైవ వాక్యం చూస్తుంటున్నాం. దేవుని యొక్క అంత గొప్ప ఒక నిర్ణయం, నా బిడ్డల్ని నేను కాపాడాలి, నా బిడ్డల్ని నేను కనుగొనాలి, వారిని ఆవరించాలి, వారిని పరామర్శించాలి, కంటి పాప వల్లే నేను నా బిడ్డల్ని కాపాడాలని దేవుడు మన కొరకు వేగిరపడుచున్నాడు. మరి మనం ఎలా ఉన్నాం? మన కంటి పాపను మాత్రమే కాపాడుకొని ఈ కంటి పాపనిచ్చిన దేవుణ్ణి మరచి ఉన్నామా, ఎలా ఉన్నాము అనేది మనము పరీక్షించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మన ఆ బైబిల్లోని బంగారు మాట కంటి పాప. నీ కంటి పాపను ఎలా కాపాడాలో ఆ దేవుడికి తెలుసు. నీ కంటి పాపను ఎలా కాపాడుకోవాలో దేవుడు మనకు నేర్పించాడు.
కనుక మనకు తెలియకుండానే మన కళ్ళు మూసుకుంటాయి. మనకు ఆ ఒక ఏదైనా పడుతుంది అంటే మొట్టమొదట మన కళ్ళల్లో ఏది పడకుండా భద్రపరచడానికి కంటి రెప్పలను దేవుడు పెట్టాడు. వా వాటిని మనం ఇలా బంద్ చేయము. అదే చిన్నపిల్లల కళ్ళు తెరవండి అంటే ఇలా అనొచ్చు, కళ్ళు మూయండి అంటే రెండు చేతులు పెట్టుకుంటారు. కానీ మనకు అలా కాదు. దేవుడు ఏర్పాటు చేసింది ఏంటి తెలుసా? ఏదైనా ఆపద రాగానే లేదా కంటిలో ఏం పడకుండా మనం చెప్పకముందే ఆ కను రెప్పలు చేస్తాయి. ఏంటంటే కంటి పాపను కాపాడుతూ ఉంటాయన్నమాట. కనుక దేవుడు కూడా అలా కాపాడుతున్నాడు నిన్ను నన్ను అనేది మనం నేర్చుకోవాలి. అలాగే కీర్తనలో కూడా చూద్దాం. పదిహేడవ కీర్తన తొమ్మిదవ వచనం చదువుకుందాం. పదిహేడవ కీర్తన తొమ్మిదవ వచనం. ఒకడు తన కనుపాపను కాపాడుకునున్నట్లు నన్ను కాపాడును, నీ కృపాతిశయములను చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుకొనును. అంటే ఒక్కడు తన కనుపాపను కాపాడుకో, ఈ కనుపాపను ఎలా కాపాడుకోవాలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఇది సృష్టి. మనం తప్పకుండా ఒక రాయొచ్చి ఇక్కడ తగులుతుంది, కానీ కంటికి తగలడానికి వెంటనే మనము మన కనురెప్పల చేత మూసుకుంటాం. కనుపాపను కాపాడడానికి దేవుని యొక్క సృష్టిలో అది చాలా సెన్సిటివ్ పార్ట్ అని చెప్పవచ్చు. కనుక దానిని ఎలాగైతే కాపాడుకుంటారో అది దేవుడు చూపించాడు. దేవుడు దానికంటే ఎక్కువగా నిన్ను నన్ను కనుగొని ఆవరించి పరామర్శించి కంటి పాప వలె నిన్ను కాపాడుతున్నానని చెప్తున్నాడు. కనుక మనము చాలా జాగ్రత్తగా ఉండి మన దేవుడు నన్ను నిన్ను ఎక్కడున్నా కనుగొంటారు. ఎడారిలో ఉన్నా కనుగొన్నాడు, తుఫానులో ఉన్నా కనుగొన్నాడు. అంతేకాదు అరణ్య యాత్రలో కూడా వారి వెంట నడిచినట్టుగా మనం చూస్తాం. కనుక దేవుడు ఎలాంటి దేవుడు అనంటే కంటి పాపను వలె కాపాడే దేవుడు నీకు నాకు ఉన్నాడన్న విషయము నీవు నేను మర్చిపోకుండగా కంటి పాపను వలె కాపాడే దేవుడు నన్ను ఎల్లవేళలా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కాపాడే దేవుడు నాకున్నాడనే నిరీక్షణ కలిగి నీవు నేను ఉండాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. అలాగే చూస్తే సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము, సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాము. నా ఆజ్ఞలను నీవు మనస్సున నుంచుకొనిన ఎడల, నీ కనుపాపను వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. ఇక్కడ ఒక కండిషన్ పెట్టారు. ఏంటంటే నా ఆజ్ఞలను నీవు మనసున ఉంచుకొనిన ఎడల. కొన్ని ఆజ్ఞలు ఇవ్వబడినవి. కొన్ని అంటే అన్ని ప్రక్కకు పెడితే నూతన నిబంధన క్రొత్త నిబంధనలోకి వస్తే నీ దేవుడైన యెహోవాను సేవించాలి, రెండవది నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించాలి. ఇది మనం చూస్తే ఆ రెండు ఆజ్ఞలైనా కూడా కనీసం మనకి ధర్మశాస్త్రంలో చూస్తే పది ఉన్నవి. ఇక్కడ కీర్తనలో మనం ఒక మాటను చదువుతున్నాం. ఏంటి అని అంటే నా ఆజ్ఞలను నీవు నీ మనసున ఉంచుకొనిన ఎడల, దేవుడిచ్చిన ఆజ్ఞలని మనసున ఉంచుకొనిన ఎడల, నీ కను పాపను వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. అంటే బ్రతుకు అనేది అందరికీ లోకంలో ఉంది. ఎలాంటి బ్రతుకో అది అందరికీ కూడా వేరువేరుగా ఉండొచ్చు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఏముందంటే, నా ఆజ్ఞలను నీవు మనసునందుంచుకొని ఎడల. దేవుని ఆజ్ఞలు విని విడిచిపెడుతున్నామా, మనసున ఉంచుకుంటున్నామా? అది మనకు కావాల్సింది. మనసునందు ఉంచుకొని ఎడల నీ కనుపాపను వలె, అంటే కనుపాప ఎంత జాగ్రత్తగా భద్రపరచబడి ఉందో, నా నీ కనుపాపను వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల. దేవుని ఉపదేశం కనుపాప అయితే కాపాడడానికి దేవుడు చక్కగా అమర్చాడు. మరి ఆయన ఉపదేశాన్ని కూడా ఇది గ్రహించిన మనము ఆయన ఉపదేశాన్ని కూడా మనము ఎక్కడ భద్రపరుచుకుంటే అప్పుడు నీవు బ్రతుకుదు అని ఉంది. ఈ వాక్యాన్ని మనం ధ్యానించుకున్నప్పుడు నిజంగానే దేవుడు కంటి పాపకి ఎంత జాగ్రత్తగా ఉంచాలో దేవుడు భద్రపరిచాడు. అదే దేవుడిచ్చిన ఉపదేశాన్ని ఎలా చూస్తున్నాము, లేదా ఆయన ఆజ్ఞల్ని మనసునందు ఉంచుకుంటున్నామా, ఎలా పరిస్థితిలో ఉన్నాము? నీవు బ్రతకాలంటే ఇవి చేయాలని ఉంది అంటే బ్రతుకు అనేది అందరికీ ఉంది, కానీ వీటిలలో ఆయన ఆజ్ఞల్ని గైకొంటూ ఆయన ఉపదేశమును మనము అంగీకరించిన ఎడల నీవు బ్రతుకుదువు అని మనం వాక్యం చూస్తుంటున్నాం. కనుక దేవుని ఉపదేశముని ఆయన ఆజ్ఞల్ని మనము భద్రపరచుకోవాలి. ఎక్కడంటే మన హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు మనం బ్రతుకుతాము. ఎలాంటి బ్రతుకంటే మనకి ఎలాంటి బ్రతుకు కావాలో దేవుని ఆజ్ఞలు గైకొన్న బిడ్డల బ్రతుకు ఎలా ఉందో కూడా మనము ఈ లోకంలో చాలా మందిని చూస్తుంటాం. ఒక ఆపదలో దేవుడు లేవనెత్తి పట్టుకుంటాడు. నాకు తెలియదు, ఇలా నేను రక్షించబడినాను, గొప్ప యాక్సిడెంట్ నుండి నేను కాపాడబడినాను అంటే ఆ క్షణములో సిలువ దగ్గర ఉండి ఒక పాపి వేడుకున్న వెంటనే దేవుడు ఆయనకి పర్మిషన్ ఇచ్చాడు, నీవు నేడు నీవు నాతో పరదైసులో ఉండు. ఆ క్షణములో మనం దేవుడి చెంతకెళ్తే కూడా దేవుడు ఆయన కరుణించే దేవుడు, ఆయన జాలిపరుడై ఉంటున్నాడు. కనుక నీవు నేను ఆయన ఆజ్ఞల్ని మనసులో ఉంచుకొని ఆయన ఉపదేశమును కాపాడాలి, దేవుని ఉపదేశమును భద్రపరచుకోవాలి. కాపాడగలనంటే మంచి బైబిల్ బంద్ చేసి భద్రపరిచి పెట్టెలో పెట్టడం కాదు, కానీ నా హృదయంలో పెట్టుకున్నట్లయితే నేను బ్రతుకుదును అని మనం వాక్యము చూస్తుంటున్నాం. అలాగే జెకర్యా గ్రంథంలో కూడా ఒక్క మాటని మనం చదువుకుందాము. జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఎనిమిదవ వచనం చదువుతాను. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొన దలచి మిమ్మును దోచుకొనిన ఎడల దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు. ఇక్కడ మనం చూస్తే మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినాడని ఎంచి, మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ఎంత భద్రపరిచి దేవుడు మనకి నిర్మించాడో, మనల్ని ముట్టడానికి మనల్ని ఏర్పాటు చేసుకున్నది కూడా ఆ దేవదేవుడే. అయితే ఆ దేవుణ్ణి విడిచి మరచి నీవు నేను పోకుండా ఉండడానికి నిన్ను ముట్టినవాడు నీ కనుగుడ్డును ముట్టాడు, నీ కనుగుడ్డును ముట్టినవాడు నిన్ను ముట్టాడు అని మనము వాక్యం చూస్తుంటున్నాం. కనుక కంటి పాప వలె కాచే దేవుడు నీకు నాకున్నాడు. మనము దేవుణ్ణి ఎరిగిన బిడ్డలమై దేవునికి ప్రియమైన పిల్లలుగా ఉండి నా కన్నును ఆయన కంటి పాపని ఎంత భద్రపరచుంచాడో నన్ను ఈ లోకంలో అలాంటి భద్రతతో దేవుడు ఉంచాడు. ఆయన నిన్ను నన్ను కనుగొన్నాడు. అరణ్యములో ఉన్నావా, తుఫానులో ఉన్నావా, బాధలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, ఎక్కడున్నప్పటికీ కూడా ఆ దేవదేవుడు నిన్ను నన్ను వెతికి కనుగొని ఆయన ఆవరించి పరామర్శించి కంటి పాప వలె కాచే దేవుడు ఈరోజు మనకున్నాడు. ఆయనను మరిచి తిరిగిన వేళ, ఆయన ఆజ్ఞలు మరిచిన వేళ, లేదా ఆయన ఉపదేశము విడిచిన ఎడల మన బ్రతుకు ఎలా ఉంటుందో కూడా మనం వాక్యంలోనే చూసాం. కాబట్టి అవన్నిటినీ మనం అంగీకరించిన ఎడల నీవు బ్రతుకుదువు అని కూడా వాక్యం ద్వారానే విన్నాం. కనుక బైబిల్లోని బంగారు మాట, కంటి పాప వలె కాచే దేవుడు నాకున్నాడన్న స్థిరమైన విశ్వాసంతో దేవుని యందు నిరీక్షణ కలిగి ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితులున్నా నన్ను కనుగొని ఆవరించి పరామర్శించి స్వస్థపరిచి ఆదుకునే దేవుడున్నాడన్న దృఢ నిశ్చయతో మనమందరము దేవుని యందు భయం భక్తి కలిగి ఇహలోకంలో జీవించుదుము గాక. ఆమెన్.